హాయ్ హలో ఫ్రెండ్స్, నేను హర్షన్ మాట్లాడుతున్నా. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేనైతే బాగున్నాను. టెన్త్ అయితే అయిపోయింది, ఇంకా కాలేజ్ జాయిన్ అవ్వడానికి వచ్చాము. ఈ కాలేజ్ వచ్చి private college, Pragathi P U college. నేను నేనైతే సైన్స్ తీసుకున్నాను. సైన్స్లో గ్రూప్ వచ్చేసి పీసీఎంసీ తీసుకున్నాను, అంటే ఇంజనీరింగ్ సైడ్కి పోతుంది. నేను కాలేజ్ ఏ కాలేజ్ జాయిన్ అవుతున్నాను అండ్ ఏం తీసుకున్నాను అని మీకు మీతో చెప్పాలనిపించింది, చెప్పాను ఫ్రెండ్స్.
హాయ్ అండి. హర్ష ఇంకా వాయిస్ ఓవర్ వేయడానికి కొంచెం ఫస్ట్ టైం కదా సార్, కొంచెం కష్టపడుతున్నాడు. సో అందుకోసం అయితే ఇక్కడ నుంచి నేనైతే మాట్లాడేస్తాను, ఓకేనా? నాకైతే కొంచెం అలవాటు ఉంది, వాళ్ళకు ఇబ్బందిగా ఉంటుందన్నమాట. ఈ కాలేజ్ వచ్చేసి ప్రైవేట్ కాలేజ్ అండి. సో ఈ ఈ కాలేజ్లో హర్షకి స్కాలర్షిప్ వచ్చింది. ఎలాగంటే హర్ష ముందు గవర్నమెంట్ స్కూల్ కాబట్టి, సో ఈ కాలేజ్ ప్రైవేట్ కాలేజ్ వాళ్ళందరూ వెళ్ళి ఆ స్కూల్లో అయితే ఎగ్జామ్స్ అయితే పెట్టారండి. సో దానివల్ల కొంతమంది అయితే సెలెక్ట్ అయ్యారు. సో అందుకోసం అయితే అందులో హర్ష కూడా ఒకడనమాట. మనకి ఈ ఈ కాలేజీలో మామూలుగా ఫీజు అయితే లక్ష ఇరవై లక్ష ముప్పై వేలు అండి ఫీజు. సో మనకి ఏంటంటే మనకి ట్వంటీ ఫైవ్ థౌజండ్కే మనకి సీట్ అయితే హర్షకి వచ్చిందనమాట. సో దీనిని నేను చాలా హ్యాపీగా తీసుకుంటున్నాను. ఇంకా టోటల్ అయితే మనకు వ్యాన్ కూడా ఉంటుంది. తర్వాత వ్యా ఇవి వచ్చేసి వాష్రూమ్స్ అండి. ఎంత బాగున్నాయంటే చాలా అద్భుతంగా అనిపించింది నాకైతే, చూపించాలనిపించింది మీతో. సో అందుకోసమే చూపిస్తున్నా. వాష్రూమ్స్ కూడా చూపించింది అని అనుకోకండి, ఎందుకంటే క్లాస్ రూమ్స్ ఎలాగున్నాయి, నేను పోయినప్పుడు ప్రతి ఒక్కటి చూశాను. క్లాస్లో కానీ క్లాస్ రూమ్స్ ఎలాగున్నాయి, వాష్రూమ్స్ ఎలాగున్నాయి అండ్ ప్రతి ఒక్కటి నేను అబ్జర్వ్ చేసిన. ఎందుకంటే ఒక మదర్గా అది నా బాధ్యత అనమాట. సో టీచర్స్ కానీ, సో ప్రతి ఒక్కటి ఒక రెస్పాన్సిబిలిటీగా నేను చూసుకున్నాను స్టార్టింగ్లో జాయిన్ ఇంకా అడ్మిషన్ చేసిన తక్షణమే. ఇంకా నాకైతే బాగా నచ్చింది. ఆ
ఈ కాలేజ్కి ఒకే బస్సు ఉంది.
ఇక్కడ టీచర్స్ అయితే ఇక్కడ అయితే ఉంటారండి. చూడు, ఈ టీచర్స్ మాత్రం ఉండడానికి క్యాబిన్ అనమాట. ప్రతి ఒక్కరు టీచర్స్ అయితే ఇక్కడ ఉంటారు. సో ఇవన్నీ అయితే నీట్గా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు మనకి. ఇంకా నాకు హర్షకి van fee, school fee and సీట్కి ట్వంటీ ఫైవ్ థౌజండ్, total వచ్చి ఫిఫ్టీ దాకా అయితే మనకి హర్షకి అమౌంట్ అయితే వస్తుంది. అంటే యాభై వేలు అమౌంట్ అయితే మనకి పడుతుంది. యాభై వేలకి వన్ ఇయర్ కంప్లీట్ అవుతుందన్నమాట. సో నెక్స్ట్ ఇయర్కి మళ్ళీ కొంచెం పెరుగుతుందన్నమాట. నెక్స్ట్ ఇయర్కి ఒక సిక్స్టీ అవ్వచ్చు. సో సిక్స్టీ వరకు కంప్లీట్ అయిపోతుంది సెకండ్ ఇయర్ కూడా. సో ఇంకా నాకైతే బాగా అనిపించింది. ఇంకా ఎడ్యుకేషన్ పరంగా అయితే మనకి మనం ఉండే ఏరియాలో ఈ కాలేజ్ బెస్ట్ అని చెప్పుకోవచ్చు. ఇంకా మనకు వన్ ఇయర్ వెళ్తే కానీ మనకు కూడా ఇంకా క్లారిటీ తెలియదు. బెస్ట్గా అయితే నాకైతే తెలిసి ఈ కాలేజీ చాలా బెస్ట్ అనమాట. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ మా బాబు హర్ష కాలేజ్ ఎలాగుందో ఒకసారి మీరు కూడా చెప్పండి. స్కూల్ కూడా ఉందండి ఇక్కడే, చిన్నపిల్లలకి ప్రగతి కాలేజ్ అనమాట. చాలా మంచి కాలేజ్, స్కూలు రెండు ఉన్నాయండి చిన్నపిల్లలకి అందరికీ. ఇంకా బయట నుంచి కూడా నేను చూపిస్తాను మీకు, చూడండి. ఇక్కడ చూడండి, ఇది బయట నుంచి అనమాట.
సో వీడియో ఎలా అనిపించిందో ఖచ్చితంగా కామెంట్ చేసి, ఇంకా ముందు నా బిడ్డకి మంచి ఎడ్యుకేషన్ ఎడ్యుకేషన్లో చాలా ముందు ముందు ఇంకా బాగా రావాలని మీరందరూ బ్లెస్సింగ్స్ ఇవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియోని మీ ముందుకు తీసుకొచ్చాను. ఓకేనా? హర్ష బాగా చదవాలని ప్రతి ఒక్కరూ ఆల్ the best చెప్పండి. Thank you for watching. ప్రతి ఒక్కరికి thank you so much.
Okay అండి, అందరికీ బాయ్.